ఏపీ రిజిస్ట్రేషన్లో తాజా మార్పులివే సర్కారు ప్రకటన. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు మరింత వేగంగా, పారదర్శకంగా, నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ వ్యవస్థకు ఆధునిక సాంకేతికతను జోడించి విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. ఆధునిక సాంకేతికతతో కార్డు ప్రైమ్ సాఫ్ట్వేర్, ఈ స్టాంపింగ్, గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ సేవలతో ప్రజలకు మరింత సులభతరం చేసింది. పైలట్ ప్రాజెక్టుగా ఇప్పటికే ఇరవై మూడు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సేవలు అందుబాటులో ఉండగా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా వీటిని విస్తరించనున్నారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పక లైక్ చేయండి. లైక్ చేయడం వలన మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాలకు వెళితే, రిజిస్ట్రేషన్ దస్తావేజులపై ఆన్లైన్ ద్వారా సమర్పించే వెసులుబాటు కల్పించనున్నారు. కార్డు ప్రైమ్ అప్లికేషన్ ద్వారా వినియోగదారులు తమ దస్తావేజులు తామే స్వయంగా రూపొందించుకోవడంతో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జీలు సైతం సొంతంగా కాల్కులేట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా చెల్లించే సదుపాయం కూడా కల్పిస్తున్నారు. అనుకూలమైన సమయాల్లో రిజిస్ట్రేషన్ టైం స్లాట్ బుక్ చేసుకునే సౌలభ్యం ఉంటుంది. వెంటనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా పూర్తవుతుంది. ఈ సైన్ సౌకర్యంతో డాక్యుమెంట్స్కు మరింత భద్రత ఉంటుంది. ఎటువంటి అవినీతికి తావు లేకుండా పూర్తి పారదర్శకతతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపడుతున్నారు. వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే రెవెన్యూ రికార్డులో పేరు మార్పు చేస్తున్నారు. ఆధునిక సాంకేతిక వినియోగం ద్వారా ఫోర్జరీ, నకిలీ డాక్యుమెంట్లు నిర్మూలన కూడా సాధ్యం కానుంది. స్టాంప్ డ్యూటీ, ఇతర ఛార్జీలు ఆన్లైన్ ద్వారా చెల్లించే వెసులుబాటు కల్పిస్తున్నారు. స్టాంపులు కృత్రిమ కొరత, నకిలీలు, పాత తేదీలు, స్టాంపులు చెల్లుబాటు చీటీ పాడతారు. స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఎస్హెచ్సిఎల్ బ్రాంచీలు, స్టాంపు వెండర్లు కామన్ సర్వీస్ సెంటర్లలో సిఎస్సి ఈ స్టాంపింగ్ సేవలు లభిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల సెంటర్ల ద్వారా ఈ స్టాంపులు విక్రయం చేపట్టారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో సైతం పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ సేవలు కల్పిస్తున్నారు. తొలి విడతగా ఒక వెయ్యి ఆరు వందల ఎనభై గ్రామ వార్డు సచివాలయాలు సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా అప్గ్రేడ్ చేశారు. త్వరలో మిగిలిన గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ సేవలను విస్తరిస్తారు. తద్వారా ప్రజల చెంతకే అన్ని రిజిస్ట్రేషన్ సౌకర్యాలు వర్తిస్తాయి. ముఖ్యంగా స్టాంపు విక్రయ సేవలు, E C encumbrance certificates, C C, Hindu marriage registration మరియు మార్కెట్ వాల్యూ అంచనా వంటి అన్ని సేవలు ఇప్పటికే అందుబాటులోకి వచ్చాయి. రిజిస్ట్రేషన్ శాఖ వెబ్సైట్ ద్వారా జనరేట్ అయ్యే రిజిస్ట్రేషన్ దస్తావేజుకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ రెండు వేల మేరకు పూర్తి స్థాయి చట్టభద్రత ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. అందుబాటులోకి రానున్న డిజిటల్ రిజిస్టర్ డాక్యుమెంట్తో సహా సమానంగా ఈ సైన్ ద్వారా మరింత భద్రత ఉంటుంది. ఆన్లైన్లోనే డాక్యుమెంట్ ఒరిజినాలిటీ వెరిఫై చేసే అవకాశం ఇస్తున్నారు. దీంతో ఆన్లైన్ వెరిఫికేషన్లో నకిలీ డాక్యుమెంట్లకు చెక్ పెట్టినట్లే.
బ్యాంకులు, ఇతర సంస్థలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ను ఆన్లైన్లో వెరిఫై చేసుకునే సదుపాయం కూడా కల్పిస్తున్నారు. నూతన విధానంలో అత్యంత సెక్యూరిటీ ప్రమాణాలతో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రూపొందించబడుతుంది. నూతన విధానంలో సాక్షులు లేకుండా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అవాస్తవం అని ప్రభుత్వం తెలిపింది. ఈ ఆధార్ ద్వారా సాక్షుల సంతకాల సేకరణ వాస్తవం అని వెల్లడించింది. నూతన రిజిస్ట్రేషన్ విధానంలో ఫిజికల్ డాక్యుమెంట్ ఎవరనేది పూర్తి అవాస్తవం అని తెలిపింది. ఫిజికల్ డాక్యుమెంట్ కావాలన్న వారికి ఈ స్టాంపు పై డిజిటల్ సిగ్నేచర్ ప్రింట్ తీసి ఇస్తారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్లకు సూచనలు, ఫిర్యాదుల కొరకు జగనన్నకు చెబుతాం పంతొమ్మిది వందల రెండు టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అందుబాటులో ఉంచారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు, సూచనలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.